ఒక వర్గంతో ఇంకో వర్గానికి గొడవ పెట్టిస్తున్నారు, దగ్గరుండి గొడవలాడిస్తున్నారు, కొట్టిస్తున్నారు, వార్డులోని వర్గాలు క్రియేట్ చేస్తున్నారు. ఒక మీ మీద రూమర్ క్రియేట్ అవుతుంది. మరి మీ పార్టీలో ఉండేటప్పుడు మిమ్మల్ని మీ వార్డులోనే ఉన్న నాయకులు ఎందుకు తొక్కేయాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరు చేస్తారు.
రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఇంకా వైసీపీ పార్టీ నిలబడుతుందా? హాయ్, నేను Satyam, welcome to AP straight point. ఈరోజు మన స్ట్రైట్ పాయింట్లో ఒక గెస్ట్ని తీసుకొచ్చాం. ఎందుకంటే ఆయన ఒక యువ నాయకులు, టీడీపీకి ఒక డైహార్డ్ ఫ్యాన్ అని చెప్పాలి. ఎందుకంటే ఎంత ప్రలోభ పెట్టినా, ఎన్ని ఆఫర్లు ఇచ్చినా, ఎంత ఎవరి మంది ఎన్ని ఒత్తిళ్ళు తీసుకొచ్చినా సరే నేను పార్టీ కోసమే నిలబడతాను, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాను, అధికారం ఉన్నా లేకపోయినా, పదవి వచ్చినా రాకపోయినా ఒక డెడికేటెడ్గా టీడీపీ పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తి. అలాగే TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు శివాజీ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన మనం ఎన్నికలు అయిన తర్వాత ఉన్నటువంటి పరిణామాలు ఏంటి, ఆయన యొక్క రాజకీయ విశ్లేషణ ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నించారు. ప్రస్తుతం అంతా ఆయన ఉన్నారు. నమస్తే శివాజీ గారు.
నమస్తే బ్రదర్, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానన్న.
అంటే ఇప్పుడు ఎన్నికల వరకు శివాజీ ఒక ఎత్తు, ఎన్నికల తర్వాత అంటే మొన్న శాసనసభ ఎన్నికల తర్వాత ఒక ఎత్తుగా కనిపిస్తున్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంచి యాక్టివ్గా, మంచి ఫైర్గా, మంచి ప్రజా సమస్యల మీద పోరాడినట్టు శివాజీ అధికారం చేపట్టిన తర్వాత కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది.
అదేం లేదన్న, అప్పుడు కూడా శివాజీ, ఇప్పుడు కూడా శివాజీయే, రేపు పొద్దున్న కూడా అలాగే ఉంటాం.
ఓకే.
ప్రజల పక్షాన్నే నిలబడతాం, ప్రజల కోసమే మేము పోరాడడానికే ఉన్నాం. ఈ పార్టీని నమ్ముకొని, మన నాయకులు నమ్ముకొని ఉన్నామంటే 10 మందికి ఏదో మంచి చేయాలన్న ఒక ఆలోచనతోనే వచ్చాం. ఇప్పుడు మరి ఇంకా నూతనంగా పార్టీ కూడా మొన్న గెలిచిన సందర్భంలో విజయోత్సవాలు ఇవి చేసుకోవడం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకోవడం ఇవన్నీ చాలా జరుగుతున్నాయి కదా. మొన్న ఫంక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
అదేం లేదు,
అంటే ఒక కార్యకర్తగా లేదా ఒక నాయకుడిగా, పార్టీ అభిమానించే వ్యక్తిగా, మీ తాత ముత్తాత నుంచి మీ నాన్నగారి నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా మీ పార్టీ అధికారం చేపట్టింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఆ విషయంలో?
దానికి చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే మా నాన్నమ్మ గారు సిఐటి నుంచి సిపిఎంసి అందులో ఉండేవారు కమ్యూనిస్టులోని.
ఓకే, కమ్యూనిస్టులు.
తర్వాత మా నాన్నగారు, మా తాతలు, మా బాబాయిలు కానీ మా పెదనాన్నలు కానీ అందరూ కూడా టీడీపీయే. మా పెదనాన్న కూడా లాస్ట్ టైం మన కార్పొరేట్ ఎలక్షన్లో సైకిల్కి కూడా ఎల్లో పెయింట్ వేసి మొత్తం వార్డు మొత్తం కూడా తిరిగితే ఆయన చాలా పెద్ద ఆనందం వ్యక్తం చేశారు గొడవ.
ఓకే.
అప్పుడు వైసీపీ పార్టీ ఉండేది కదా, మరి నా పెన్షన్ తీసేస్తారు ఇది అది అని ఎగతాళి కూడా చేయడం కూడా జరిగింది.
అధికారంలో. ఓకే.
అలాంటి పార్టీ నుంచి అలాంటి దీని నుంచి వచ్చిన వాళ్ళం మేము. ఈరోజు ఎవరో ఏదో చెప్పారనో ఏదో ఇది అయ్యారనో బురద జల్లితే అది వాళ్ళ మీద తులితే తప్ప, ఇప్పుడు మనం ఒక దారిలో నడుస్తాం, నడిచినప్పుడు మనం ఓ రాయి ఎట్టి మనం విసిరామంటే అది మన మీద తులుతుంది తప్ప పక్కోడి మీద తుల్లదు. అది
ఇప్పుడు టీడీపీ ఈ ఎన్నికల్లో ఇంత పెద్ద విజయాన్ని చేకూరుతుందని, ఇంత పెద్ద విజయం సాధిస్తుందని మీరు అనుకున్నారు అసలు?
అనుకున్నానండి,
ఎందుకంటే మీరు యాక్టివ్గా పాలిటిక్స్లో చేసిన వాళ్ళు, మీకు కూడా రాజకీయం పట్ల అవగాహన ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. సో మీకేమైనా అనుకున్నారు, ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేశామండి. ఎందుకంటే రాష్ట్ర స్థాయిగా నేను యాక్చువల్గా యూనియన్ లీడర్, ఇప్పుడు అప్పుడు యూత్ లీడర్ నుంచి నేను వచ్చానండి TNSF నుంచి.
TNTUC. ఓకే.
అందుకు నాకు ప్రజలు నాడేంటనేది, ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటనేది ముందు దాని మీద దృష్టి పెడతాను తప్ప నాకేదో పదవులు రావాలనో లేకపోతే ఏదో చెయ్యాలనో ఏదో చెందాలనో కాదు. ప్రజలు ఏ పక్షాన ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది, పార్టీ ఎలా బలోపేతం చేయాలన్న ఒక ఆలోచనలో ముందుకెళ్తాము. మొన్న కూడా టెక్కలి నుంచి కుప్పం దాకా రాష్ట్ర వ్యాప్తంగా TNTUCది బస్సు యాత్ర కూడా కార్మిక చైతన్య యాత్ర అనే ఒక కార్యక్రమంలో నాది కూడా ఒక భాగస్వాముడినై మా రఘురామరాజు గారితో ప్రయాణించానండి 30 రోజులు.
మీరు పర్యటించారా? ఓకే. ఎవరితో అండి?
మా రఘురామరాజు గారండి, TNTUC రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు.
ఓకే. ఓకే.
ఆయన మాకు ఏ ప్రతిదానికి కూడా తోడుండి నన్ను నడిపిస్తూ ఉంటారండి. ఆయనతో పాటు మేము 30 రోజులు ఏకదాటిగా ఇల్లు, ఫ్యామిలీని అందరినీ కూడా ఎన్నికల ముందు ఆ టైంలో మేము కార్మికుల పక్షాన కార్మికులు ఎలా ఉన్నారు, ప్రజలు ఎలా ఉన్నారు, దాని పరిస్థితి ఎలా ఉంది, దాని విధానం ఎలా మాకు ఆల్రెడీ ఎప్పుడో ముందే తెలిసిపోయింది.
ఎన్నికల ముందు జరిగింది అది. ఓకే.
ఇది Y75 అన్నారు కానీ 175 అన్నారు కానీ ఆల్రెడీ మాకు తెలిసిపోయింది అది ఆడికి ఎన్ని వస్తాయి మనకి ఎన్ని వస్తాయి అని కూడాను.
Why not 175? Okay.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది, పార్టీ గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు ఏ అసెంబ్లీలో ప్రమాణం చేశారో నేను మళ్ళీ ఈ గడప తొక్కాలంటే మళ్ళీ నేను గెలిచిన తర్వాత సీఎం అయిన తర్వాత అని అన్నారు. ఈరోజు అది చూసేందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి.
అంటే ఇప్పుడు టీడీపీ కూటమి, ఇప్పుడు tdp బీజేపీ జనసేన కూటమిలో భాగంగా ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చిందనమాట. సో వైసీపీ 11 సీట్లకే పరిమితం అయిపోవాల్సి వచ్చింది. ఆ 11 సీట్లకి పరిమితం అయిపోవడానికి గల కారణం ఏంటంటే మీకున్న అవగాహన ప్రకారంగా?
నాకున్న కారణం ప్రకారంగా ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ పథకాలు ఇచ్చాము, ప్రతిదీ ఓటింగ్, ప్రతి ఓటు కూడా మాదే, అవ్వ తాతలది అందరిది కూడా మాదే. మేము వీళ్ళని బుద్ధిహీనులు చేసిన యువతని గంజాయికి, ఆ తర్వాత మద్యపానానికి ఇచ్చేసి వీళ్ళు ఎంత ఇచ్చేసినా ఓటు మట్టి మాకే పడుతుంది నాకు ఆలోచనలోని అప్పుడు పరిపాలించేవారు కదా బ్రిటిష్ పరిపాలన.
ఓకే.
ఆడు ఎంత కొట్టినా ఎంత చేసినా మాకే కొమ్ము కాస్తూ ఉంటాడు, మా కిందనే ఉంటారని ఒక ఆలోచనతో ఇదయ్యారు. ఈరోజు ఒక కూటమిగా తయారయ్యి మొత్తం నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు, మొత్తం అన్ని పార్టీలు కూడా ఏకమయ్యి ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని తుడిచివేయాలి, తుడిచివేస్తేనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది అని ఒక ఆలోచనతో ఎంతోమంది యువత కానీ, కార్మికులు కానీ, పేద ప్రజలు కానీ ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. మీకు ఆల్రెడీ మీకు కూడా చాలా చోట్ల చూసి ఉంటారు కదా, నిత్యావసర సరుకులు ఎంత అంబరానికి ఎక్కాయో ఏంటి అనేది మీరు తెలుసుకున్నారు కూడా.
అవును. అవును.
అదే
అంటే ఇప్పుడు రాజకీయంగా ఎన్నికలు జరుగుతుంటాయి, గెలుపోవటంలో సహజంగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈసారి టీడీపీ కూటమి అధికారం చేపట్టింది, లాస్ట్ టైం వైసీపీ చేపట్టింది. రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఇంకా వైసీపీ పార్టీ నిలబడుతుందా? మళ్ళీ పుంజుకొని మళ్ళీ ఏమైనా అధికారం?
నిలబడదండి, పుంజుకోవడానికి ఎక్కడ ఉందండి? ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ప్రతిపక్షమే లేని పరిస్థితి అయిపోయింది.
ఓకే. అంటే ఇక్కడ ఇంకొక లాజిక్ ఉందండి. 23 సీట్లకు పరిమితమైన టీడీపీ కూడా ఒక అలాగే కామెంట్ చేశారు. సో మళ్ళీ టీడీపీ పుంజుకొని ఈరోజు మళ్ళీ అధికారం చేపట్టింది. సో అదే మాదిరిగానే మళ్ళీ వైసీపీ 11 సీట్లతో మళ్ళీ ప్రజా సమస్యలపై పోరాడి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ రాబోయే ఎన్నికల్లో అధికారం చేపడతామని అంటున్నారు.
వాళ్ళు అనుకుంటారండి. దీని ఓడిపోవడానికి కారణం ఏంటంటే ముఖ్యం జగన్మోహన్ రెడ్డి, దీని కారణం అంతటి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి కొన్ని ప్యాలెస్లకి అలా పరిమితం అయిపోయి బయటికి రాకుండా ప్రజలు పట్టించుకోకుండా, బయటకు ఒకళ్ళు వచ్చినా కూడా బారికేట్లు పెట్టుకొని లేకపోతే చెట్లు కొట్టించడం ఇలాంటివి చాలా చేశాడు.
ఓకే.
ఏంటి అసలు బయటకు వచ్చి పేద ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి, ప్రజావేదిక లాంటిది అది గవర్నమెంట్ కట్టిన ప్రజావేదికనే వాళ్ళంతలో వాళ్ళు కూల్చారంటే అది అంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. అంటే ప్రజలు కష్టమని ఏ రోజు కూడా మా దగ్గర రాకూడదు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేయకూడదు. వాళ్ళు ప్రజలు అన్నోళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బానిసలు, నా కింద ఉండేవాళ్ళు, నా కాళ్ళ కింద ఉండేవాళ్ళు నాకు ఆలోచనతో చేశాడు. ఆ చేసిన ప్రకారమే ఈరోజు అధికారంలో ఉండేటప్పుడే జగన్మోహన్ రెడ్డి రాలేనప్పుడు ప్రతిపక్షం ఇప్పుడు ప్రజెంట్ ఓడిపోయిన తర్వాత ఏ రకంగా ప్రజల్లోకి వస్తాడో ఒకసారి మీరు చెప్పండి.
వాళ్ళ నాయకులనైనా, వాళ్ళ మంత్రులైనా, వాళ్ళ ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా ఏ రోజైనా పిలిచి ఈ ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది, దానికి ఏ రకంగా మనం భవిష్యత్తు ఇద్దాము, యువతకి ఎలా భవిష్యత్తు ఇద్దాము, దానికి ఏ రకంగా మనం ఒక స్ట్రక్చర్ అనేది వేసుకోవాలి కదా. మనం ఒక మన ఇంట్లో మనం ఉంటున్నాము అంటే దానికి అనుగుణంగా మన ఇంట్లోని మన ఫ్యామిలీ వాళ్ళకి నిత్యావసర సరుకులు లేకపోతే దానికి ఉన్న విధానం ఇంట్లోని ఏది తెచ్చి అది పెడితే అది మనకి ఆటోమేటిక్ పెడతారు.
అంతే.
అవ్వ ఎట్ట ఎట్టదు అడుగు తిన్నా తిందో అంటే ఇప్పుడు ఎలాగుందో అలాగా జగన్మోహన్ రెడ్డి మరి ఇంకా రాడు.
రానివ్వరు.
వైసీపీ పార్టీ కూడా ఆల్రెడీ అంతమైపోయింది, రానివ్వం కూడా, మేము రానివ్వవసరం లేదు, ప్రజలే రానివ్వరు.
రాడు, రానివ్వరు.
ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసింది, ప్రజలందరూ కూడా ఎంతోమంది చూశారు.
ఓకే.
కానీ ఈరోజు మరి చూసుకొస్తుంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళలోని ఎంత చిత్రహింసలు పెట్టాడో బ్రిటిష్ పరిపాలన గుర్తొచ్చిందంటే ఒకసారి ఆలోచించుకోండి.
మన భీమిలి నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసినటువంటి గంటా శ్రీనివాసరావు గారు కూడా భారీ